mother Teresa గారు నాలాగా, నాలాంటి ఇంకా అనేక మంది పాస్టర్లలాగా మైకులు పట్టుకుని సువార్త ప్రకటించడం మీరు ఫోటోల్లో చూడరు. కానీ ఎయిడ్స్ పేషెంట్లతోనూ, లెపర్సీ వాళ్ళతోనూ, మాల్ న్యూట్రిషన్ చిల్డ్రన్తోనూ కలిసి వాళ్ళకి అన్నం తినిపించే ఫోటోలే చూస్తాం. మాలాంటి వాళ్ళు లక్షలాది మంది చేసే పరిచర్య ఆమె ఒక్కరితే చేసేసింది, అనేకులు ప్రభువులో నడిపించింది. ఆమె ప్రేమే, అమ్మ నీవు నమ్ముకున్న దేవుడు గొప్పవాడని చెప్పి ఆమె నమ్ముకున్న యేసే వైపు నడిపించింది. మతాలు మార్చడానికి సువార్త ప్రకటించక్కర్లేదు. మతాలు కాదు మార్చేది, వారి యొక్క జీవన విధానం, వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క మనసు మారిపోయింది. ఆ మనసు మార్చేది యేసు ప్రభు అని తెలుసుకున్నారు. ఎఫెసు సంఘానికి చెప్తున్నాడు, అయితే నీ యొక్క లేమి, నీ యొక్క ఆ యొక్క తప్పుని సరిదిద్దుకో, సరిదిద్దుకోకపోతే మొత్తం సంఘాన్ని తీసేస్తాడు. ఒకవేళ నువ్వు ఇది కరెక్షన్ తీసుకుని